పడితే నీచ రాజ్యానికి వారసురాలను అవుతాను, వారసుని అవుతానని ప్రతి ఒక్కరు ఈ మాటలు మనసును పెట్టడానికి సహాయం చేయండి. ఇప్పుడు నువ్వు ఒక ప్రత్యేకమైన రీతిలో నువ్వు మాట్లాడి ఉన్నావు. నీ దాసుల్లో నుండి మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువా. ఇది మీ మాట నాయన. నిలబడుట నీ కుమారుడు బలహీనుగా నిలబడ్డాడు, కానీ బలవంతుడిగానే మాట్లాడావు నువ్వు తండ్రి. నీ స్తోత్రాలు. నీ ఆత్మ చేతనే మాట్లాడావు నాయన. నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఈ కుటుంబాన్ని ధైర్యపరిచి ఈ కుటుంబానికి ఆదరణ కలుగు చేసి ఆశీర్వాదం కలుగు చేయండి. ప్రసన్నకి ఇచ్చిన భార్యను, ఇద్దరు కుమార్తెలను, ఇద్దరు అల్లుళ్ళను, అయ్యా ఇద్దరు మనవరాళ్ళను, మనవణ్ణి ప్రభు మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. వారి చదువులో విజయము దయచేయండి. వారికి అక్షర జ్ఞానములో, దైవ జ్ఞానములో వరదలు నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా మీరు ఆశీర్వదించండి నాయన. ప్రసన్నకి ఇచ్చినండి నాయన తన అన్నయ్య కుటుంబాన్ని ప్రభు, అక్క కుటుంబాన్ని, తమ్ముడు కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఈ కుటుంబం పట్ల నీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదం ఉంచండి. ఈ దొడ్లో ఉన్న గో శివ కుటుంబాన్ని ప్రభు, మణి కుటుంబాన్ని నాయన, అయ్యా అయ్యా గో తండ్రి నాయన, నీ బిడ్డలు ప్రభు, నా తండ్రి నాయన శ్రీను కుటుంబాన్ని అయ్యా మీరు ఆశీర్వదించండి. ఈ దొడ్లో ఉన్న ఒక్కొక్క గృహాన్ని మీరు దర్శించండి ప్రభు. ఒక్కొక్క గృహంలో నీ రక్షణను గుర్చిన సునాద వినబడ్డానికి సహాయం చేయండి దేవానికి.